హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త అండి. పిఆర్సి ఫైల్పై ముఖ్యమంత్రి సంతకం అనే అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు అలర్ట్ అండి. పిఆర్సీ కోసం పెరుగుతున్న ఉత్కంఠత, ప్రభుత్వంపై ఒత్తిడి. రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తూ ఉన్నటువంటి పిఆర్సీ అంశం ప్రస్తుతం కీలక దశకు చేరుకుంది. రోజురోజుకు పెరుగుతున్న నిరీక్షణతో ఉద్యోగ వర్గాల్లో అసహనం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షుడు సదానంద గారు మరియు ప్రధాన కార్యదర్శి గజేందర్ గారు ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉద్యోగుల న్యాయపరమైన హక్కుల కోసం ఒక అల్టిమేటం జారీ చేశారు. నాగర్ కర్నూల్ వేదికగా కీలక డిమాండ్లు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం తంగాపూర్ ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేసి పదవీ విరమణ పొందినటువంటి ఒక్కు సుదర్శన గారి అయిన గారి సన్మానం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు ప్రభుత్వం తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కేవలం సన్మాన సభగానే కాకుండా ఉద్యోగుల గొంతుకను వినిపించే వేదికగా దీనిని మలిచారు. ప్రభుత్వం ముందుంచిన ప్రధాన డిమాండ్లు ఇవే. మొదటిది, పిఆర్సీ నివేదికపై తక్షణమే చర్యలు తీసుకోవాలని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే పిఆర్సీ నివేదికను తెప్పించుకొని దానిని ఆమోదించాలి. కాలయాపన చేయకుండా ఉద్యోగులకు స్పష్టమైన ప్రకటన చేయాలి. రెండవది, ఎన్నికల హామీల అమలు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలి. మాట తప్పడం ప్రభుత్వంపై విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. మూడోది, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్. ఉపాధ్యాయులు, ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమస్యలు ఈ మేరకు గుట్టలుగా పెరిగిపోతూ ఉన్నాయి. సో వీటిని పరిష్కరించడానికి వెంటనే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి నినాదం చేశారు. ఇక ఈహెచ్ఎస్ సంపూర్ణ అమలు. ఉద్యోగ భద్రత పథకాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరగా, దీనివల్ల ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెన్షనర్లు మరియు సీనియర్ సిటిజన్లకు, సీనియర్ ఉద్యోగులకు కూడా భారీ ఊరట లభిస్తుంది. ఐదవ అంశం ఏంటంటే సర్వీస్ రూల్స్ మరియు పదోన్నతులు. ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. Regular MEO, deputy EO, DIET lecturer పోస్టులకు ప్రమోషన్లు కల్పించాలి. స్కూల్ ఎడ్యుకేషన్ విభాగంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి. ఇది వేలాది మంది టీచర్ల భవిష్యత్తుకు సంబంధించిన అంశము.
ఆరోది బదిలీలు GOMS number 190. GO 190 ప్రకారంగా ఇంటర్ లోకల్ డిప్యూటేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలి. విభాగాల మధ్య బదిలీలలో జరుగుతున్న జాప్యం వల్ల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏడోది పెండింగ్ బిల్లుల క్లియరెన్స్. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వీటిని పూర్తి పారదర్శకతతో వెంటనే క్లియర్ చేసి ఖాతాల్లో జమ చేయాలి. ఎనిమిదోది ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ మినహాయింపు. ఇప్పటికే సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ అర్హత తప్పనిసరి కాకుండా మినహాయింపు ఇవ్వాలి. దీనికోసం అవసరమైతే ఆర్టీఈ చట్టంలో సవరణలు చేయాలని డిమాండ్ చేశారు. హెచ్చరిక: ప్రభుత్వం కనుక త్వరలో ఈ సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని సంఘం నాయకులు హెచ్చరించారు. ఉద్యోగుల సహనానికి పరీక్ష పెట్టవద్దని కోరారు. చివరగా ఒక ఆశాజనకమైన వార్త. విశ్వసనీయ సమాచారం ప్రకారంగా వచ్చే జనవరి నాటికి పీఆర్సీ నివేదికను తెప్పించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పీఆర్సీ ఫైల్పై సంతకం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది ఫ్రెండ్స్.